Sir sir sir.
Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పోలేకూరు పంచాయతీ పరిధిలో ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పుట్టినరోజు ఘనంగా జరుపుకున్నారు. మండల టీడీపీ అధ్యక్షుడు ధూళిపూడి వెంకటరమణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసిన తర్వాత తాళ్ళరేవు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. సంకట రవి గ్రామంలో వృద్ధులకు చీరలు, దుప్పట్లు జక్కల ప్రసాద్ బాబు, టేకుముడి లక్ష్మణరావు, మందగంగా సూర్యనారాయణ పంపిణీ చేశారు.
బాబురావు గారు,
బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం.
బాబు చీరలు నాలుగు చీరలు పెట్టినారు.
ఈ జన్మదిన వేడుకలకై విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కలగజేసినటువంటి మరి పోలేకూరు గ్రామ టీం అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ
ఇక్కడ తాళ్ళరేవులో పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కూటమి నాయకులు.